అందరికీ నమస్కారం, welcome to Jalan Mega Mart అండి. సో మీ అందరికీ తెలిసిందే, మన దగ్గర హ్యాండ్లూమ్లో కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే మన దగ్గర వచ్చేసి పిల్లో కవర్స్ దగ్గర నుంచి బెడ్షీట్ కలెక్షన్స్, హ్యాండ్ కీస్, ప్రతి ఒక్క వెరైటీ మన దగ్గర అవైలబుల్ ఉంది. కాబట్టి అవన్నీ కూడా నేను ఈరోజు మీకు వచ్చేసి కొంచెం ఓవరాల్ కొంచెం ఒక లుక్ ఇస్తాను అన్నమాట. అంతకంటే ముందు ఒకసారి చూడండి, అక్కడ ఒక మన దగ్గర collections, women's wear, men's wear, kids wear అన్ని వెరైటీస్ మన దగ్గర అవైలబుల్లో ఉంటుంది. బట్ ఇవే కాకుండా మీరు ఒకవేళ మంచి షాప్ ఉంది, మీకు కొంచెం హ్యాండ్లూమ్ కలెక్షన్స్ కావాలంటే ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి తీసుకోవచ్చు. మన దగ్గర towels, గమ్చా కలెక్షన్స్, ఇక్కడ మీకు మ్యాట్స్ కావచ్చు, ఇక్కడ మీకు బెడ్షీట్స్ కావచ్చు, ప్రతి ఒక్క వెరైటీ అన్నీ కూడా ఒకే ప్లేస్లో అన్నీ కూడా దొరికిపోతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి ఈ విధంగా మీకు మంచి మంచిగా చెద్దరు అంటే చెద్దర్లు కానివ్వండి, ప్రతి ఒక్క వెరైటీ. ఎందుకంటే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవు, ఓన్లీ ఆన్ జలాన్ మెగా మార్ట్లో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీరు వచ్చేసి మీకు టోటల్ ఈ విధంగా మ్యాట్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క వెరైటీ ఇక్కడ మీకు ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి టవల్ కలెక్షన్స్. towels కూడా మన దగ్గర కాటన్ towels ఉన్నాయి, టర్కీ towels, ఈ విధంగా మన దగ్గర towels కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో చూడండి, ఫ్యాబ్రిక్ మనకి కొంచెం థిక్గా ఉంది, కాటన్ బేస్ విత్ మనకి మంచిగా చెక్స్లో ఈ విధంగా టోటల్ టవల్. అండ్ మంచిగా మీకు ప్రాపర్ లెంత్ కానీ కూడా ఉంది. మీకు దీంట్లో కూడా ప్రాపర్ సెట్ ఉంటుంది, 6 పీసులు, 12 పీసులు ఇక్కడ మీకు ఈ విధంగా దీంట్లో సెట్ వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకి టోటల్ టవల్ కలెక్షన్ అనమాట. మీకు ప్లేన్ అంటే ప్లేన్గా కూడా సింపుల్గా కూడా ఈ విధంగా మీకు towels ఉన్నాయి. అండ్ వచ్చేసి మనకి గమ్చా కలెక్షన్స్. సో చూడండి, ఈ విధంగా మీకు గమ్చా కానీ దొరికిపోతుంది. ఇక్కడ మీకు ఈ విధంగా గమ్చాస్ కూడా ఉన్నాయి. మీకు దీంట్లో కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి, orange colour, yellow colour and మనకి వైట్ కలర్లో కూడా మీకు అన్ని కూడా డిఫరెంట్ కలర్స్ సింపుల్ బార్డర్తో ఈ విధంగా మీకు గమ్చాస్ కానీ లభిస్తున్నాయి. అండ్ దీంతో పాటు ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకి పిల్లో కవర్స్. సో ఇక్కడ మీకు పిల్లోస్ కానీ మన దగ్గర పిల్లో కవర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇవి కూడా మీరు ఈజీగా సెట్ సెట్ తీసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి ఇవన్నీ కూడా మనకి లైక్ కిచెన్లో కూడా చాలా బాగా మీరు వీటిని లైక్ సెట్ చేసుకోవచ్చు. అండ్ చూడండి నాప్కిన్స్. సో మనకి లైక్ సింపుల్గా మనకి కిచెన్లో కావచ్చు, మనకి హ్యాండ్ వాష్ కానీ చాలా చాలా మీకు యూస్ఫుల్గా కూడా ఉంటుంది. మీకు దీంట్లో కలర్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి, మీకు దీంట్లో కూడా కలర్స్ ఇక్కడ చూడొచ్చు, yellow colour, pink colour, green and orange. ఈ విధంగా మీకు మొత్తం 12 పీసులు, 12 అన్ని కూడా డిఫరెంట్ కలర్ ఆప్షన్స్తో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు వచ్చేసి అన్ని కూడా బెడ్షీట్ కలెక్షన్స్. సో ఇక్కడ చూడొచ్చు.
ఇది వచ్చేసి మనకి ఈ విధంగా కింగ్ అంటారు, క్వీన్ సైజ్. ఇక్కడ మీకు ఈ విధంగా మంచిగా మీకు బెడ్షీట్స్ కానీ ఉన్నాయి. Single bedsheet, double bedsheet ఈ విధంగా మన దగ్గర ఉన్నాయి. మీకు కావాలంటే సపరేట్గా మీకు కొన్ని పిల్లో కవర్స్ కావాలంటే అది కూడా మనకి ప్రాపర్ సెట్ కూడా అవైలబుల్లో ఉందన్నమాట. ఇది మనకి ప్రాపర్ క్యాట్లో ఈ విధంగా మనకి మంచిగా బ్యాక్ ప్యాకింగ్తో వస్తుంది కాబట్టి మీకు ఎలాంటి డ్యామేజ్ అసలు జరగదు. అండ్ చూడండి ఇక్కడ మీకు అన్ని డిజైన్స్, మీకు ఫ్లవర్ డిజైన్ కొంచెం ఇక్కడ మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో కూడా ఇక్కడ మీకు వచ్చేసి ఈ విధంగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ మనకి లుంగీ కలెక్షన్స్. సో చూడండి, మీరు ఎక్కువగా ఈ కలర్ చూస్తుంటారు, ఎక్కువ మనకి డార్క్ కలర్లో, బట్ ఇవి వచ్చేసి మనకి లైట్ కలర్ చార్ట్లో కూడా మంచిగా మనకి లుంగీస్ కూడా ఈ విధంగా వచ్చేసాయి. అది కూడా మనకి లైట్ థిన్ లేయర్తో ఈ విధంగా మీకు మంచిగా లైనింగ్ ప్యాటర్న్తో అనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి టర్కీ towels. ఇక్కడ మీకు టర్కీ towels కానీ ఉన్నాయి. అండ్ లోపల కూడా ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు వచ్చేసి టోటల్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీకు కలెక్షన్స్ అనమాట. అండ్ చూడండి ఇక్కడ మీకు వచ్చేసి మంచిగా ఈ విధంగా బెడ్షీట్స్ కానీ ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. ఇవి మనకి బెడ్షీట్ కలెక్షన్స్. సో చాలా చాలా సాఫ్ట్గా ఉంది, ఎందుకంటే ఇప్పుడు మీకు తెలిసింది ఇప్పుడు మనకి కొంచెం వింటర్ కాబట్టి వింటర్లో ఎక్కువగా సేల్ అయిపోతాయి. సో ఇలాంటివి మీరు కొన్ని క్వాంటిటీలో తీసుకొని మంచిగా మీరు రోడ్డు దగ్గర కానివ్వండి, లేకపోతే మంచి షాప్ దగ్గర కానీ మంచిగా పెట్టారనుకో చాలా చాలా బాగా సేల్ అయిపోతాయి. కొంచెం సేల్ పెట్టొచ్చు, లేదంటే కొంచెం డిస్కౌంట్ కావచ్చు, లేకపోతే కొంచెం మార్జిన్ తక్కువ పెట్టుకుని వీటిని మీరు ఈజీగా సేల్ చేసుకోవచ్చు. చాలా మంచి ప్రాఫిట్ మీకు దీంట్లో కూడా వచ్చేస్తుంది. ఇవి కూడా మొత్తం స్టాక్ ఇక్కడ చూడండి, మీకు అన్ని కూడా డిఫరెంట్ డిజైన్స్తో ఇక్కడ మీకు ఈ విధంగా ప్రాపర్ స్టాక్ కూడా అరైవల్ అయిపోయింది. నెక్స్ట్ కొంచెం ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవి మనకు వచ్చేసి నెక్స్ట్ ఇంకొక సైడ్ చూడండి, ఈ విధంగా మనకి వచ్చేసి నాప్కిన్ టైప్లో మంచి టర్కీ ఫ్యాబ్రిక్లో మనకి ఈ విధంగా మంచిగా నాప్కిన్ ఈ విధంగా వచ్చేసి అనమాట. మీకు దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఈ విధంగా 3 పీస్ది బంచ్ వచ్చేసింది. నెక్స్ట్ మనకి కర్చీప్స్ అంటే మనకి హ్యాండ్ కీస్. సో చూడండి, ఇవి ఎక్కువగా మెన్స్ యూస్ చేస్తారు కాబట్టి మనకి ఈ విధంగా మీకు ఇందులో కూడా dark colours, light colour and white colour కూడా మనకి ఈ విధంగా హ్యాండ్ కీస్ కూడా ఉన్నాయి. సో చూడండి, ఈ విధంగా మీకు అన్ని కూడా different colour options, dark and dark కలర్స్లో కూడా ఈ విధంగా మీకు అన్ని కూడా ఉన్నాయి. సో ఇక్కడ చూడండి, white colour, white, dark colour, ఇక్కడ మీకు వచ్చేసి ప్లెయిన్ కూడా ఈ విధంగా ఉన్నాయన్నమాట. సో దాంతోపాటు ఇక్కడ మీకు ఏంటి ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మనకి బెడ్షీట్ యొక్క బుక్లెట్ ప్యాకింగ్ కూడా మన దగ్గర బెడ్షీట్స్ ఉన్నాయి. సో చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ విధంగా బుక్లెట్ ప్యాకింగ్లో కూడా ఈ విధంగా చాలా మంచి బెడ్షీట్ కూడా ఈ విధంగా వచ్చేసింది కాబట్టి ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీరు ఈజీగా ఒకసారి వచ్చి విజిట్ చేసుకోండి షాప్కి. అడ్రస్ చెప్తాను, Surat స్టేషన్ యొక్క 3 కిలోమీటర్స్ పడుతుంది. కమ్మేల దర్వాజా దగ్గర, Ring Road దగ్గర, Raghukul Textile Market లో gate number 3, lift number 17, 4th floor కాబట్టి రావచ్చు. పిక్ అండ్ డ్రాప్ కూడా ఉంది కాబట్టి హ్యాపీగా రండి, విజిట్ చేయండి. ఆ తర్వాత హ్యాపీగా కూడా పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది ఈరోజు చూపించిన కొన్ని కలెక్షన్స్. వీటితో పాటు ఇంకా ఉన్నాయి, శారీస్ కావచ్చు, లెహంగాస్ కావచ్చు అండ్ కుర్తీస్, ఈ విధంగా చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ మీరు ఈజీగా తీసేసుకోవచ్చు.
సో ఇవన్నీ కూడా చూసుకొని తీసుకోవచ్చు. అండ్ ఈరోజు చూపించే కలెక్షన్స్ ఇవి మాత్రమే. అసలు లైక్ చేసుకుని వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.